Hi friends, welcome to my channel Vijaya Margam. ఈ వీడియోను చూసే ముందు ఈ ఛానల్ను లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ మొబైల్లో బెల్ ఐకన్ను క్లిక్ చేసుకోండి. ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో కరెంట్ అఫైర్స్ గురించి చర్చించుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి, ఈ కింది వారిలో ఎవరు అథ్లెటిక్స్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియాకు చైర్పర్సన్గా ఎన్నికయ్యారు? A P T Usha, B Anju Bobby George, C Mary Kom, D Hima Das. Answer B Anju Bobby George. Second question, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను భారతదేశ ప్రభుత్వము ఎన్ని పద్మ అవార్డులను ప్రకటించింది? ఏ నూట ముప్పై ఆరు, బి నూట ముప్పై ఏడు, సి నూట ముప్పై ఎనిమిది, డి నూట ముప్పై తొమ్మిది. ఆన్సర్ డి నూట ముప్పై తొమ్మిది. థర్డ్ క్వశ్చన్, సోమనాథన్ తర్వాత ఎవరు ఇస్రో చైర్మన్గా నియమితులయ్యారు? A A S Kiran Kumar, B V Narayan, C Meena Ganesh, D రఘువీర్. Answer B V Narayan. Question number four, రెండు వేల ఇరవై ఐదు రిపబ్లిక్ డే సెలబ్రేషన్లో ఎవరు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు? A Australian Prime Minister, B American President, C Indonesia President, D U K Prime Minister. Answer C Indonesia President. Question number five, రెండు వేల ఇరవై ఏడులో నిర్వహించబోయే జాతీయ క్రీడలు ఏ రాష్ట్రంలో జరగనున్నాయి? A Meghalaya, B Assam, C Manipur, D Arunachal Pradesh. Answer A Meghalaya. Question number six, రెండు వేల ఇరవై నాలుగులో లెబనాన్ ప్రైమ్ మినిస్టర్గా ఎవరు ఎన్నికయ్యారు? A Saad Hariri, B Nawaf Salam, C Hassan Diab, D M D Ansari. Answer B Nawaf Salam. Question number seven, భారతదేశం తన మొట్టమొదటి సముద్ర మార్గం ద్వారా దానిమ్మల రవాణాను ఏ దేశానికి పంపింది? A United States, B Australia, C Canada, U K. B Australia. Question number eight, Poonam Vani అనే పుస్తక రచయిత ఎవరు? A Neha Sharma, B Poonam Karla, C Ritu Varma, D Manoj Bakshi.
Answer B Poonam Karla. Question number nine. రెండు వేల ఇరవై ఏడులో నిర్వహించబోయే తొలి ఒలింపిక్ ఈ స్పోర్ట్స్ గేమ్ ఏ దేశంలో జరగనున్నాయి? A U K, B Japan, C Saudi Arabia, D దక్షిణ Korea. Answer C Saudi Arabia. Question number ten. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో యునైటెడ్ స్టేట్స్ ఇంటెలిజెన్స్ చీఫ్గా ఎవరు నియమితులయ్యారు? A Daniel Coats, B Robert Brook, C Tulsi Gabbard, D Amelio Hines. Answer Tulsi Gabbard. ఇది ఫ్రెండ్స్ ఈరోజు కరెంట్ అఫైర్స్ గురించి. ఇంకా మీకు ఏ గవర్నమెంట్ జాబ్ గురించి జీకే సమాచారం కావాలన్నా కూడా, ఎటువంటి నోటిఫికేషన్ కావాలన్నా కూడా నా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends.